Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 13 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటున్నాం గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలు. మొదటిగా ఇక్కడ చూస్తే తాలు వెరైటీ కనిష్ట ధర 5,000, మధ్య ధర 10,000, గరిష్ట ధర 25,000 రూపాయలు అయితే తాలు వెరైటీ మిర్చి ఉంది. తేజ వెరైటీ మిర్చి చూస్తే కనిష్ట ధర 6,000, 22,000 వచ్చేసి మధ్య ధర, 28,000 గరిష్ట ధర అయితే ఉంది తేజ వెరైటీ. 334 వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 7,000, 18,000 మధ్య ధర, 23,000 వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. బాడిగా చిల్లీ బాడిగా వెరైటీ వచ్చేసి 8,000 కనిష్ట ధర, మధ్య ధర 16,000, గరిష్ట ధర వచ్చేసి 28,000 అయితే ఉంది. తేజ ఏ బార్సీ వెరైటీ మిర్చి వచ్చేసి 7,000 కనిష్ట ధర, 23,000 మధ్య ధర, 23,500 గరిష్ట ధర అయితే ఉంది. దేనూరు డిలాక్స్ వెరైటీ మిరప చూస్తే కనిష్ట ధర 4,000, మధ్య ధర 18,000, గరిష్ట ధర వచ్చేసి 27,000 అయితే ఉంది. 341 వెరైటీ మిరప వచ్చేసి 10,000 కనిష్ట ధర, మధ్య ధర 15,000, గరిష్ట ధర వచ్చేసి 21,500 రూపాయలు అయితే ఉంది. తాలు ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట మధ్య ధర వచ్చేసి 10,000, గరిష్ట ధర 16,000 అయితే ఉంది. దేనూరు డిలాక్స్ ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి 15,000, 15,400 కనిష్ట ధర, 17,000 మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి 20,000, 20,500 రూపాయలు అయితే ఉంది. 334 ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి ఇక్కడ కనిష్ట ధర 9,000, గరిష్ట ధర మధ్య ధర వచ్చేసి 16,500, గరిష్ట ధర వచ్చేసి 21,000 అయితే ఉంది, 21,000 అయితే ఉంది. ఇంకా 341 ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి 15,000 కనిష్ట ధర, 17,000 మధ్య ధర, 19,000 వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. బాడిగా మిరప ఏ బార్సీ వెరైటీ వచ్చేసి మినిమం ప్రైస్ 8,000 అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి 16,000, మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి 23,500 రూపాయలు అయితే ఉంది. 273 వెరైటీ మిరప వచ్చేసి 8,000, మధ్య ధర 16,000, మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి 19,000 అయితే ఉంది. ఇంకా చిల్లి 5 ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి 13,000 మినిమం ప్రైస్, మోడల్ ధర వచ్చేసి 13,500, అదేవిధంగా గరిష్ట ధర కూడా 13,500 రూపాయలు అయితే ఉంది. ఇది ఆ గుంటూరు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేసడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.